మీ బాధనైతే మేము ఓదార్చలేని పరిస్థితి. అయితే ఒకే యాక్సిడెంట్ లో ఇద్దరు పిల్లల్ని కోల్పోవడం, అంతకుముందు భర్తను కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. సరే, ఏదైనా మీకు ఎంతో కొంత సపోర్ట్ చేయాలని చెప్పి మన ఛానల్ తరఫున వచ్చాము. చెప్పండి, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతానికైతే నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటికాడే ఉంటున్నాను.
అంటే ఇప్పుడు ఎవరు లేరు, మగవాళ్ళు ఎవరు లేరు, మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్ పాయింట్.
హ్మ్. ఎవరు లేరు.
మీరు అంత డల్గా ఉంటే మాత్రం ముందుకు పోలేరు. సరే, మీకు ఏం చేస్తే మీరు ముందుకు వెళ్ళగలరు, నేను ఈ పని చేసుకుంటాను, లేకపోతే ఇది అరేంజ్ చేస్తే నేను లైఫ్ లీడ్ చేస్తాను, మీరు ఏం చేయగలరు అనేది మీరు చెప్పాలి.
హ్మ్. ప్రస్తుతం బతుకు తెరువు కోసం ఏదన్నా చూపిస్తాను.
అదే మీకు బ్రతుకు తెరువుకి మమ్మల్ని ఏం చేయమంటారు
ఏదన్నా చిన్న కొట్టు ఏదన్నా చూపిస్తే, అంటే బట్టల కొట్టు అంటే ప్యాంటు షాప్ అంటే.
చేసుకుంటారు.
హ్మ్.
మీకు కొంతమంది వ్యక్తులు వచ్చారు, వాళ్ళు కూడా మీకు ఏదైనా మంచి సహకారం అందించి,
అంటే పనికైతే నేను వెళ్ళలేకపోతున్నాను.
ఏమి సమస్య అంటే ఆరోగ్య సమస్యలు ఉన్నాయా?
హ్మ్.
సరే, విధంగా ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా మీ గురించి తెలియనటువంటి, మీ పరిస్థితులు తెలియనటువంటి వాళ్ళకు కూడా తెలియజేస్తూ, ఎవరైనా మీరు సహాయం చేయదలుచుకుంటే ఈ తల్లికి ఆమె ఒంటరి జీవితాన్ని ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడి ముందుకెళ్ళడానికి మీరు తగిన సహాయం చేసేదానికి మీకు ఒక మంచి ప్లాట్ఫామ్ ఇది. నేను మీ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డైరెక్ట్గా స్క్రీన్ మీద ప్రజెంట్ చేస్తాను. ఎవరైనా చేయదలుచుకున్న వాళ్ళు డైరెక్ట్గా సంప్రదించండి. ఒక మంచిది ఏదైనా ఒక చిన్న బిజినెస్ లాంటిది ఏదైనా ఏర్పాటు చేస్తే నా లైఫ్ నేను లీడ్ చేసుకుంటాను, ఇట్లా భర్తను కోల్పోయాను, తర్వాత ఒక యాక్సిడెంట్ లో ఒకటేసారి ఇద్దరు బిడ్డలను కోల్పోయానని చెప్పి తల్లి బాధపడుతూ ఉంది.
ఆలోచించండి. ప్రేక్షకులు కూడా మంచి హృదయంతో ఆమె చేయ చేయగలిగినటువంటి మీ ఇచ్చిన సహాయాన్ని అందించగలిగితే ఆమె ముందుకు వెళ్తుంది. సేమ్ టైం మేము కూడా ఈ విషయం తెలిసినప్పటి నుంచి కూడా చాలా సార్లు మేము ట్రై చేసాం కలుద్దామని, కుదరలేదు. ఏదో ఒక చిన్న సహాయం మా ఛానల్ తరఫున ఆమె కొంచెం ఊరటగా మేమున్నాం, మీకు మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారని ధైర్యం చెప్పడానికి ఈ కార్యక్రమం. అంతేగాని మళ్ళీ మిమ్మల్ని పాత జ్ఞాపకాలను గుర్తు చేసి మిమ్మల్ని ఇంకా బాధ పెట్టాలని అయితే కాదు. సరే, మీ అత్తగారు ఎక్కడ ఉన్నారు ప్రజెంట్?
ప్రజెంట్ కూలి పనికి వెళ్ళాను.
పనులకి వెళ్తున్నారు.
ఒక వారం నుంచి వెళ్తున్నాను ప్రస్తుతానికి. అంటే ఇల్లు గడవని పరిస్థితిలో ఉంది.
సరే, మీరు
వాళ్ళ దగ్గరే నేను ఉంటున్నాను ప్రస్తుతానికి. నాకంటూ ఏమీ లేదు.
ఇల్లు లేదా? గవర్నమెంట్ ఇచ్చింది ఏమీ లేదు.
గవర్నమెంట్ కూడా నాకు ఏమీ లేదు.
భర్త ఎలా చనిపోయారు ఫస్ట్?
ఆయనకి క్యాన్సర్ వచ్చి, నోటి క్యాన్సర్ వచ్చి ఆపరేషన్ చేయించాము. వన్ మంత్ ఉన్నాడు. తర్వాత
ఏదేమైనా కానీ చిన్నపిల్లలు వాళ్ళు వయసు వయసు తక్కువ, ఆలోచన విజ్ఞత అంతా కూడా తక్కువగా ఉంటుంది. ఆ టైంలో మనం బండ్లు ఇచ్చి రోడ్ల మీద పంపిస్తే ఎట్లాంటి ఇన్సిడెంట్ జరుగుతాయి, ఆ యాక్సిడెంట్ వల్ల మన జీవితం అంతా కూడా ఎంత మనం సఫర్ అవుతాం. కాసేపు వాళ్ళు ఏడుస్తారన్న ఇదితో మనం కాంప్రమైజ్ అయితే లైఫ్ మొత్తం మనం డిస్టర్బ్ అయిపోతాం, వాళ్ళని కోల్పోతాం. ఆ సంఘటన ఉదాహరణ ఇదే. ఒక యాక్సిడెంట్ లోనే ఇద్దరు కన్నబిడ్డలు కోల్పోతే ఎంత బాధ ఉంటుంది అనేది ఆవిడని చూస్తే అర్థమవుతుంది. మీరు పిల్లల విషయంలో కాంప్రమైజ్ అవ్వాలి, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి అవ్వాలి, వాళ్ళ లైఫ్ కి ఉపయోగపడేటువంటి చేయడానికి మనం కొంచెం కాంప్రమైజ్ అవ్వాలి. అంతేగాని ఆ లైఫ్ పోవడానికి వాళ్ళు ఏడుస్తున్నారని వాళ్ళ లైఫ్ కోల్పోయే విధంగా కొన్ని విషయాలు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ కాంప్రమైజ్ అవ్వకూడదు. మీరు కూడా కొంచెం చూడండి, ఆలోచించండి పిల్లల విషయంలో.
భర్త చనిపోయినప్పుడు కూడా గవర్నమెంట్ తరపు నుంచి ఏమీ లేదు. అంటే చనిపోయినాక వస్తే అంటారు కదా, అలా కూడా ఏం లేదు. నా కాళ్ళ మీద నేనే బతికాను. వ్యాపారం అయితే ఏం చేయలేదు. నేను కూడా కూలి పనికి వెళ్ళేదాన్ని.
మీకు ఏదన్నా ఆరోగ్య పరిస్థితులు బాగాలేకపోయినా, ఏదన్నా హెల్త్ ఇష్యూస్ మీకు కానీ మీ అత్తగారికి కానీ ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు మాకు కానీ సంప్రదిస్తే మేము కొన్ని హాస్పిటల్ రెఫర్ చేస్తాము. మా ద్వారా మీరు వెళ్ళినందుకు మీకు ఓపీ ఫీజు ఏం లేకుండా చాలా తక్కువ చాలా తక్కువ ఖర్చుతో మీకు కార్పొరేట్ వైద్యం అందించడానికి.
మా అత్తమ్మ కూడా హార్ట్ పేషెంట్ అమ్మ.
ఎక్కడ చూపించుకుంటున్నారు?
ప్రస్తుతానికి కిమ్స్లో చేయించుకుంటున్నా.
ఉమ్. మీకు ఆరోగ్యశ్రీ లాంటివి ఉన్నాయా?
అతనికి ఉంది.
ఆ. ఓకే. మీకు?
నాకు ప్రస్తుతానికి అప్పుడు పెట్టినప్పుడు ఆయనకి కార్డు మీద చేయించాలని, ఆపరేషన్ చేయించాలని నా పేరు తప్పు పడింది.
ఉమ్. ఉమ్.
అందుకని ఇంకా అప్పటి నుంచి నాది ఉంది లేనిది నాకైతే తెలియదు.
ఉమ్.
ఆయన పేరు ఒక్కటే ఉంది.
ఉమ్.
నాది పేరు పడకుండా భార్య అని పడింది రేషన్ కార్డులో.
ఉమ్.
అది మార్పిచ్చుకున్నాక తర్వాత ఎక్కిమంటే ఇంకా టైం పట్టిద్ది అన్నారు. ఇప్పుడు దానికి పట్టించుకోలేదు.
ఉమ్.
ఉంది లేనిది అయితే తెలియదు ఆరోగ్యశ్రీ నాకైతే.
ఉమ్. ఇప్పుడు మీకు టేక్ కేర్ ఎవరు? అంటే మీకు మంచి చెడు చూసుకోవడానికి ఒక మగదిక్కు ఎవరు ఉన్నారు?
మా చిన్న మరిది వాళ్ళ మా అక్క అబ్బాయి ఉంటున్నారు అట, ఇంకా పెళ్లి కాలేదు. వాళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళ దగ్గర ప్రస్తుతానికి ఉంటున్నారు.
ఉమ్. మీ సొంతూరు అంటే మీ అమ్మగారు నాన్న
పేర్లంట
ఉన్నారా వాళ్ళిద్దరు?
అమ్మ లేదు, నాన్న ఉన్నారు.
ఉమ్. మరి అక్కడ పరిస్థితి ఎలా ఉందా?
అక్కడ పరిస్థితి కూడా ఏం లేదు, చేసుకుంటే చేసుకుంటే.
ఉమ్. ఉమ్.
మా నాన్న కూడా మా అక్కాయిల దగ్గరే ఉంటున్నాడు ప్రస్తుతానికి.
ఉమ్.
ఆయన పెద్ద వయసు.
ఓకే. ఆ, నువ్వు అది కానీ చేస్తాను అని అంటే నీకు ఫ్రీగా ట్రైనింగ్ ఇప్పించి నీకు మిషన్లు ఏర్పాటు చేసి ఒక చిన్న షాప్ లాంటిది కట్టించి నీ ఇక నువ్వు పాటికి నువ్వు హ్యాపీగా సొసైటీలో బతకగలవు. అదొక మార్గం. లేదు నువ్వు ఇంకేదన్నా కూరగాయలు ఏదన్నా పెట్టుకుంటానంటే కూరగాయలు కొట్టు లాంటిది ఏర్పాటు చేసి ఈ ఫ్యాన్సీ స్టోర్లు, ఈ యొక్క నువ్వు చెప్పినటువంటి బట్టల షాపులు ఇవన్నీ కూడా భారీ ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం. జనాలు ఎంతవరకు కోఆపరేట్ చేస్తారనేది, నీకు ఎంతవరకు పది మంది సహాయం చేస్తారనేది మనం చెప్పలేం. దొరికినటువంటి సహాయాన్ని మనం ఉపయోగించుకోవడమే తప్ప మనం ఇంకో మార్గం లేదు. నీకు ఇప్పటికే చాలా మంది వరాలు ఇచ్చి ఉంటారు, మేము అది చేస్తాం ఇది చేస్తామని. ఒక్కరు కూడా తిరిగి చూసుంటారు. అది అది సాధారణం. అది ఆ సమయానికి చెప్తారు.
లేదంటే నేను సరుకులు కొట్టాను, సరుకులు కొట్లాగా
ఉమ్. నీకు చిన్నగా ముందు కూరగాయలు కొట్టు ఏర్పాటు చేసి అందులోనే చిన్నగా నీకు నువ్వు నిలబడి చిన్న చిన్న సరుకులు లాంటివన్నీ ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం మంచిది అనేది నా అభిప్రాయం.
అంతే.
ఒక మంచి ఇక్కడ ఈ ఊర్లోనే చూసుకుంటావా? ఇక్కడే చూసుకుంటావా?
కొప్పల్లోనే ఈ ఏరియాలోనే ఏదైనా షాపు మీ పిల్లలు చెక్ పెట్టండి. ఏదైనా ఒక షాప్ ఖాళీగా ఉంటే చిన్నది, ఆ షాప్లోనే మనం కూరగాయలు లాంటిది ఫస్ట్ స్టార్ట్ చేసి ఆ దాని మీద వచ్చేటువంటి ఆదాయంతో నువ్వు ఒక రూపాయి నువ్వు తింటూ ఇంకొక రూపాయిని నీకు నువ్వు పెట్టుబడి పెట్టుకుంటూ ఆ బిజినెస్ని డెవలప్ చేసుకుంటూ రావాలి. మొత్తం అన్ని ఐటమ్స్ పల్లెల్లో పెట్టి ఇచ్చే పరిస్థితులు సొసైటీ లేదు. మనమే దాన్ని రీసైకిల్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి. దానికి కావాల్సినటువంటి సహాయాలన్నీ కూడా నేను ఒక పది రోజుల పాటు నువ్వు నడవడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా నేను చేసి పెడతాను, సరేనా? నువ్వు మీ వాళ్ళకి చెప్పి ఒక చిన్న షాపు తక్కువ రెంట్తో చూసుకోండి. నీకు ఆ ఫస్ట్ రోజు కావాల్సినటువంటి మెటీరియల్ ఖర్చు అంతా కూడా నేను ఏర్పాటు చేయిస్తాను. ఇంకా ఏంటి, నువ్వు ఎవరు లేరు, అది స్టార్ట్ చేసిన తర్వాత ఎవరు లేరని నీకు మనసుకు రాకూడదు. నాకు ఎవరు లేరు అనేది నువ్వు ఆలోచించకూడదు. నీకు నువ్వు ఉన్నావు, నీకు నువ్వు బతకాలి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, అంతే. ఆ దేవుడు మనల్ని ఎందుకు పుట్టించాడు అనేది ఏదో ఒకటి ఉంటుంది. ఆ బిజినెస్ ఏర్పాట్లు మాత్రం మనం చేద్దాము, సరేనా? మనం ఇప్పుడు కొప్పల్లో ఉన్నాము. కొప్పల్లో ఒక దారుణమైన సంఘటన ఒక మూడు నెలలు నాలుగు నెలల క్రితం ఒకే యాక్సిడెంట్ లో ఒక ట్యాంకర్ కింద స్కూటీలో పోతున్న ముగ్గురు పిల్లలు జారి పడిపోవడం, ముగ్గురు ఒకటి స్పాట్ డెడ్ అవడం జరిగింది. అందులో ఇద్దరు పిల్లలు తల్లి దగ్గర మనం ఇప్పుడు ఉన్నాము. ఆ తల్లికి ఇద్దరు బిడ్డలు పోవడమే కాదు, అంతకుముందే భర్తను కోల్పోయింది. ఇక్కడ మామగారు లేరు, తన అత్తగారితో కలిసి ఇప్పుడు జీవిస్తుంది. అత్తగారేమో చిన్న చిన్న కూలి పనులకు వెళ్తుంది. ఆ వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి జీవనాధారం కేవలం పెన్షన్ మాత్రమే. ఇప్పుడు ఈవిడికి అనారోగ్య పరిస్థితి, మానసికంగా ఆమె కొంచెం ఇబ్బంది పడుతూ ఉంది. ఏ పని మీద కూడా ఫోకస్ చేయలేక ఇంటి పట్టునే ఉంది. ఇప్పుడు ఈ విషయం తెలుసుకున్నటువంటి మనం ఇక్కడికి వచ్చాము. వాళ్ళకి ఏదో ఒకటి ఏర్పాటు చేసి ధైర్యాన్ని ఇచ్చి ప్రస్తుతానికి మేమున్నామని ధైర్యం చెప్పడానికి ఏదో ఒక చిన్న సహాయం చేస్తూ ఫర్దర్గా ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడడానికి మోటివేషన్తో పాటు ఆమె బ్యాక్ సపోర్ట్గా ఒక చిన్న బిజినెస్ ఏర్పాటు చేద్దామని చెప్పి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏదైనా ఆ తల్లితో ఇంకా అంతకుమించి మాట్లాడే పరిస్థితి కాదు. ఏది మాట్లాడినా కూడా గతాన్ని గుర్తు చేసి ఆమెను ఇంకా బాధపెట్టడమే అవుతుంది. కాబట్టి ఏదైనా దేవుణ్ణి మంచి కోరుకుందాం. ఇట్లాంటి జీవితాలు ఇంతటితో డిస్టర్బ్ అవ్వకుండా ఫర్దర్గా ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. Thank you.
మనం తరచుగా అంటే మన సమాజంలో ఎంతోమంది ఇలాంటి నిర్భాగ్యులను చూస్తూనే ఉంటాము. ఈవిడ పరిస్థితి అంటే మరి దారు దారుణమైన పరిస్థితి. అటు భర్త ముందుగానే కోల్పోవడం, పిల్లలు యాక్సిడెంట్లో చనిపోవడం, సింగిల్ లేడీ అయిపోవడం, ప్రభుత్వం నుంచి కూడా పూర్తి ఆదరణ లేకపోవడం, ఏదో గవర్నమెంట్ నుంచి వచ్చిన చాలి చాలని ఆ పెన్షన్తో బ్రతుకు జీవుడు జట్కా బండిలాగా జీవన విధానం కొనసాగించడం. ఎవరైనా వ్యక్తులు అంటే దేశంలో ఒకసారిగా ఎంతో పేదరికం ఉంది, కానీ అందరూ అన్నిట్లో పేదరికాన్ని నిర్మూలించలేని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రతి ఒక్క వ్యక్తి ఇంకో వ్యక్తికి చిన్న సహాయం చేస్తే ఆ కుటుంబాలు కనీసం నిలబడి సమాజంలో పరువుగా బ్రతకగలిగే పరిస్థితి వస్తుంది. ఇప్పుడున్న మనం చూస్తున్న ఆవిడ కూడా ఏదైనా చిన్న కూరగాయల షాప్ లాంటిది ఏదో పెట్టుకుంటే నేను పోషించుకొని ఎవరికైనా చిన్నపిల్లలకు కూడా సహాయం చేసేదానికి నా నాకుంటూ ఉంటుంది, ఒక మార్గదర్శకంగా ఉంటుంది. అదేవిధంగా ఆర్థిక వెసులుబాటుతో పాటు జీవన విధానంలో ఒక ధైర్యం ఉంటుంది సమాజంలో. ఒక వ్యక్తి సమాజంలో ధైర్యంగా నిలబడాలంటే కేవలం జీవనోపాధి కాకుండా సమాజంలో పరువుగా బతకాలి అంటే వాళ్ళు ఏదైతే అనుకుంటారో ఆ నిబద్ధతతో నిజాయితీతో పనిచేయాలి, బ్రతకాలి, ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తి భారం కాకూడదు అనే మంచి సంకల్పం ఉన్నప్పుడు అలాంటి వ్యక్తులు మనం ఆదరించగలిగితే ఆ వ్యక్తులు ఎప్పుడూ కూడా ఇంకొకరు ఇంకొకరికి భారం కాకూడదు, నేను నన్ను నేను బ్రతికించుకుంటూ నేను ఇంకొకరికి ఏదైనా సహాయం చేయగలను అనే వ్యక్తులు ఉన్నారు. అలాంటి వ్యక్తుల్లో మనం చూస్తున్న ఈరోజు చూస్తున్న ఈ వ్యక్తి కూడా ఈవిడ కూడా అలాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తుల్ని సమాజం గుర్తించాలి, ఆదరించాలి. ఇంకొకరికి ఇబ్బంది లేకుండా మా మనం కూడా ఒక సహాయం చేసే విధానాల్లో మనం ముందుకు వస్తే భవిష్యత్తులో పూర్తి సమాజాన్ని ఒక్కసారిగా మనం మార్చలేకపోయినప్పుడు కూడా ఒక వ్యక్తి ఇంకో వ్యక్తికి సహాయం చేస్తూ తద్వారా ఇప్పుడు ఆ ఠాగూర్ సినిమాలో మన చిరంజీవి గారు చెప్పినట్టు ప్రతి ఒక్క వ్యక్తి ముగ్గురు సహాయం చేస్తే ఆ ముగ్గురు ఇంకో ముగ్గురు సహాయం చేస్తే ఈ దేశంలో పేదరికం వెంటనే తరిమివేయలేకపోయినప్పటికీ కూడా కొంతకాలం తర్వాత కొన్ని సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అది పేదరికం లేకుండా, ఇబ్బందులు లేకుండా సమాజంలో తనకంటూ ఒక ఒక వ్యక్తిత్వంతో తల ఎత్తుకొని తిరిగే మనుషులు తయారవుతారు. ఓకే, ఈ విషయాన్ని నిజం టీవీ ఈరోజు తీసుకొచ్చింది. ఇలాంటి ఎన్నో కూడా నిజం టీవీ ప్రజలకు అందిస్తుంది, చేస్తుంది. సమాజంలో ఎక్కడో ఇబ్బంది పడే వాళ్ళందరినీ కూడా గమనిస్తుంది, వారికి కావాల్సిన చేదోడు వాదోడుగా ఉండటానికి ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో ఒక భాగమే ఇది.
ఏం పేర్లమ్మా బాబు పేరు?
వికాస్, అశ్విన్ కుమార్.
వికాస్, అశ్విన్.
పెద్ద అబ్బాయి పదమూడు, చిన్న అబ్బాయి పది.
ఓకే. ఏం చదువుతున్నారు?
Seventh class, fifth class,
ఎక్కడ స్కూల్?
ఎయిత్ క్లాస్.
ఎక్కడ చదువుతున్నారు?
ఈ సంవత్సరం కొత్తపట్నం హాస్టల్లో చేర్పించాను.
అంటే అంతకుముందు ఎక్కడ చదివారు?
అంతకుముందు గవర్నమెంట్ స్కూల్లో, ఎలిమెంటరీ స్కూల్.
కుప్పలా శంకరావు స్కూల్,
ఇక్కడ పల్లెలో.
స్కూల్.
చాలా వరకు అయితే ఇంకా అమ్మగారు.
వాళ్ళ అమ్మగారు జెడ్పీ స్కూలా? ఇది కూడా చేపిస్తారు మీరేం డబ్బులు కట్ట. ఓకే అమ్మా. ఓకే, ఏదైనా చిన్న సమస్య కాదు, ఇది జీవితకాలం ఉండే సమస్య. మానసికంగా మీకు ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సిన ఏదైనా వచ్చే అవకాశం ఉంటే వాటిని మనం ప్రయత్నం చేస్తాం. అలాగే మీకు నెలకి ఏదో ఒకటి కమిషనర్ గారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా, మేయర్ గారి ద్వారా వాళ్ళతో మాట్లాడినాక వాళ్ళు ఏం ఆలోచన చేస్తారనేది వాళ్ళు కనుక్కొని తద్వారా మీకు జీవనోపాధి అనేది కల్పించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. ప్రస్తుతానికి.